మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకి మా యొక్క నూర్ బాషా దూదేకుల ముస్లిం మైనార్టీ సంక్షేమ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న తెలంగాణ గవర్నమెంట్ 16 కులాలకి కార్పొరేషన్ చేయడం జరిగింది. కానీ మా దూదేకుల కులస్తులం గత దశాబ్దాల కాలాల నుంచి దూదేకుల స్థితిగతులు బాగాలేవు, దీనమైన పరిస్థితుల్లో ఉన్నారు, మాకు కార్పొరేషన్ ఇచ్చి ఆదుకోండి అని ఎన్నో ప్రభుత్వాలకు మొరపెట్టుకోవడం జరిగింది. కానీ గడిచిన ప్రభుత్వం ఇస్తుందామని 9 సంవత్సరాలు ఆశించాం, అప్పుడు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు రాబోయే కొత్త ప్రభుత్వం మాకు ఇస్తుంది, అన్నీ తెలిసిన నాయకులు ఉన్నారు, ఇందిరమ్మ రాజ్యంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో మాకు న్యాయం జరుగుతుందని యావత్ తెలంగాణలో ఉన్న దూదేకుల నూర్ బాషా ముస్లిం కమ్యూనిటీ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలవడం జరిగింది. ఆ రోజు చెప్పారు కొంతమంది మంత్రులు, మేము ఆ రోజు కలవడం జరిగింది. రాజకీయ పార్టీగా మా దూదేకుల కులస్తులు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో, రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఉన్నటువంటి ఈ గవర్నమెంట్ మీద నమ్మకంతో మీకు సపోర్ట్ చేస్తామని బహిరంగంగానే మేము చేయడం జరిగింది. ఆ క్రమంలో మనకు ఉన్నటువంటి ఖమ్మంలో ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి గారు, శ్రీనివాసరెడ్డి గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. మీ సాధక బాధకాలు తెలుసు, మీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఫకీర్ సాబు మాకు చాలా సన్నిహితుడని మన తుమ్మల నాగేశ్వరరావు గారు మాతో చెప్పడం జరిగింది. కానీ నిన్న ప్రకటించిన 16 కార్పొరేషన్లో మా పేరు లేకపోవడం, మా కులం లేకపోవడం మాకు చాలా బాధాకరం. అయినా ఈరోజు మేము తెలంగాణ గవర్నమెంట్ ఒకటే రిక్వెస్ట్ అడుగుతున్నాం, మీరు ఒకసారి మాకు వెళ్ళి ఆలోచించండి, మా స్థితిగతులు చూడండి. కానీ ఇంకోసారి రివైజ్ చేసైనా అతి తొందరలో మాకు కూడా కార్పొరేషన్ ఇచ్చి దూదేకుల కులస్తులు ఆదుకోవాలని తెలంగాణ గవర్నమెంట్ కోరుకోవడం జరుగుతుంది.